Welcome to my channel. నేను మీ Devi Prasad, property advisor, document writer మరియు National Voluntary Consumer Organisation member. Vijayawada urban మరియు పరిసర ప్రాంతాల్లో ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్ల ప్లాట్లు, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ మా ద్వారా కొనుగోలు చేసిన కొనుగోలుదారులకు, అమ్మకందారులకు మేము స్వయంగా లీగల్ ఒపీనియన్ దగ్గర నుంచి దస్తావేజ్ రిజిస్ట్రేషన్ వరకు కావాల్సిన అన్ని రకాల సేవలను అందిస్తాము. మేము మా కస్టమర్స్కు మాత్రమే ఈ సర్వీసెస్ అందిస్తున్నాము. అందులో భాగంగా డాక్యుమెంటేషన్ డ్రాఫ్టింగ్, స్థిరాస్తి అమ్మకంలో భాగంగా అగ్రిమెంట్ అనేది చాలా ముఖ్యమైనది. స్థిరాస్తి కొనుగోలుదారులు, అమ్మకందారులు మాట్లాడుకున్న షరతులను మరియు నిబంధనలను సంగ్రహించి మేము స్వయంగా కంప్యూటర్పై టైప్ చేసి అగ్రిమెంట్ని తయారు చేస్తాము. దీని ద్వారా స్థిరాస్తి కొనుగోలుదారులు, అమ్మకందారులు ఆన్ సైట్లో ఈ సేవలు పొందవచ్చు. దీని ద్వారా వారికి విలువైన సమయము మరియు డబ్బు ఆదా చేసుకుంటారు. మరింత సమాచారం కోసం seven three eight double two double two nine double టూకు WhatsApp chat ద్వారా సంప్రదించండి. నమస్తే.